హాయ్ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి రైస్లో వేసి పెట్టడానికి కర్రీకి ఆల్టర్నేటివ్గా ఏదైనా ఉంటే బాగుండు అని చూసే ప్రతి తల్లులకి కూడా శుభవార్త ఏంటంటే ఈ ధనియా నువ్వుల కారం. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే పిల్లలు ముద్ద మీద ముద్ద లాగించేస్తూనే ఉంటారండి. రైస్ కూడా పేచీ పెట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా చాలా ఈజీగా వాళ్ళంతటి వాళ్ళు తినేస్తారండి. అంత టేస్టీగా, అంత హెల్తీగా అయితే మన ఈ ప్రిపరేషన్ ఉంటుంది. సో ఈ ధనియా నువ్వుల కారం వీడియోని ప్లీజ్ లైక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తున్న మన ఈ home entertainment for health channel subscribe చేసుకోండి. Thank you so much. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ధనియాలు. మనలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే పాలు లేదంటే నువ్వుల్లోనే కాల్షియం అధికంగా ఉంటుంది అని అనుకుంటాం. కానీ ధనియాల్లో కూడా నువ్వులతో ఈక్వల్గా కాల్షియం ఉంటుందండి. సో అందువల్లనే పాలిచ్చే తల్లులకు కానీ బాలింతలకు కానీ మన పెద్దవాళ్ళు ధనియాల పౌడర్ చేసి కర్రీస్లో వేస్తూ ఉంటారు. సో ఈ ధనియాలు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. వేగినవా లేదా అని తెలియడానికి ఒక్కటి తీసుకుని నోట్లో వేసుకుంటే బళ్ళుని సౌండ్ వస్తుంది, అప్పుడు అవి వేగినట్టు. సో దీని టేస్ట్ కోసం అని చెప్పేసేసి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే స్పూన్ స్పూనే ఎందుకు తీసుకుంటున్నామంటే ఇవి మ్యాక్సిమం సాయంత్రం ప్రిఫర్ చేస్తున్నాం. సాయంత్రం పప్పుల అరుగుదల అంత ఎక్కువగా పిల్లలకు ఉండదు, అందువలన 1 స్పూన్ మాత్రమే వేసుకోండి. సో ఇది ధనియా నువ్వుల కారం కనుక టేస్ట్ కోసం అని చెప్పి ఎండుమిర్చిని కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. నేను 10 ఎండుమిర్చి మిరపకాయలను అయితే యూజ్ చేస్తున్నానండి. సో వీటన్నిటిని ఏదన్నా ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఒక 20 నిమిషాలు చల్లారితే మనకి ధనియా నువ్వుల కారం అనేది పౌడర్ పౌడర్గా బాగా వస్తుందండి. వీటన్నిటిని నూనె కానీ నెయ్యి కానీ మాత్రం వేయకుండా వేయించుకోవాలండి. అంటే డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. నెక్స్ట్ మన సెకండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులు. ఒక కప్పు ధనియాలకి ఒక హాఫ్ కప్ మాత్రమే నువ్వుల్ని తీసుకోండి. నువ్వుల్ని కూడా డ్రై రోస్టే చేసుకోవాలి. అంటే వెడల్పాంటి బాండి పెట్టుకుని నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా వేయించుకోవాలండి. ఈ నువ్వుల్లోని అత్యధికంగా కాల్షియం ఉంటుంది. పిల్లలకి ఎముక నిర్మాణానికి అవసరమైన కాల్షియం నువ్వుల్లోంచి సమృద్ధిగా వెళ్తుంది కనుక పిల్లలకి the best protein అలాగే కాల్షియం ఫుడ్ నువ్వులని చెప్పొచ్చు. సో ఇందులోకి మనం నువ్వుల్ని వీటిలాగా ఒక 20 నిమిషాలు చల్లారిస్తే సరిపోదండి. ఒక 6 గంట 2 గంటలు చల్లారనివ్వాలి. ఈ ధనియా నువ్వుల కారానికి టేస్ట్ ఇవ్వడం కోసం అని చెప్పి వెల్లుల్లిపాయలు పచ్చివేయండి, తొక్క ఒలుసుకుని వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. గుండె కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందండి ఈ వెల్లుల్లిపాయలని ఈ ధనియా నువ్వుల కారంలో యూజ్ చేసుకోవడం వల్ల. అయితే ఇవి గ్రైండింగ్ చేసేటప్పుడు మాత్రం ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, పప్పులు ఒకసారి మిక్సీ వేసుకోవాలండి. ఇవన్నీ కూడా చక్కగా మిక్సీని ఏ మోడ్లో పెట్టుకున్నా సరే చక్కగా ఫైన్ పౌడర్ అయిపోతాయి. కానీ నువ్వుల దగ్గరకు వచ్చేసరికి మాత్రం అలా కాదండి. నువ్వుల్ని పల్స్ మోడ్లో పెట్టుకుని ఆపి స్లోగా గ్రైండ్ చేస్తూ ఉండాలి. అందుకని నువ్వుల్ని విడిగా గ్రైండ్ చేసుకోండి, ధనియాలను విడిగా గ్రైండ్ చేసుకోండి. చూడండి చక్కగా ఎంత మంచిగా ధనియాలు అనేది ఒక పౌడర్ టెక్స్చర్లో చాలా బాగా వచ్చిందో. సో నేను నువ్వుల్ని ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసినందువల్ల ఈ రకంగా పేస్ట్ లాగా కొంచెం పేస్ట్ అయింది. చల్లారిన తర్వాత ఇది నార్మల్గా పౌడర్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది.
సో ఇప్పుడు చక్కగా గ్రైండింగ్ చేసుకున్న ధనియా, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి పౌడర్కి ఈ నువ్వుల పౌడర్ని కూడా యాడ్ చేసేస్తే మనకి మంచి ఫ్లేవర్తో ధనియా నువ్వుల పౌడర్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఇది ఎందుకు పిల్లలకి చాలా మంచిది అని చెప్తున్నానంటే పిల్లలకి ఇప్పుడే ఎముక నిర్మాణం అనేది జరుగుతుందండి. సో వాళ్ళకి పాలు తీసుకోవడానికి ఇబ్బంది పెడతారు, కాల్షియం ఉన్న ఫుడ్స్ ఇవ్వాలంటే టఫ్ టాస్కే. కానీ ఈ విధంగా కాల్షియం లెవెల్స్ అత్యధికంగా ఉన్న ధనియాలు, నువ్వులు, గుండెని భద్రంగా చూసుకునే వెల్లుల్లిపాయ కాంబినేషన్లో ఈ ధనియా నువ్వుల కారం అనేది కనుక పిల్లలకి వేడి వేడిగా రైస్లో చేసి పెట్టేస్తే కనుక వాళ్ళు ఈజీగా ముద్ద మీద ముద్ద లాగించేస్తారండి. ఈ పౌడర్ మనకి ఒక 10 నిమిషాలు చల్లారబెట్టి ఒక జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. సో రైస్ వేడివేడిగా ఉన్నప్పుడే చక్కగా పేరుకున్నటువంటి నెయ్యిని ఒక 2 నుంచి 3 స్పూన్లు వేసేయండి. నెయ్యి వలన పిల్లలకి తెలివితేటలు పెరుగుతాయి, చలవ చేస్తుంది, ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుందండి. సో కంపల్సరీ ఈ ధనియా నువ్వుల కారానికైతే నెయ్యితో ఇవ్వండి. నెయ్యి అవైలబుల్గా లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి ఏ ఆయిల్ ఉంటే ఆయిల్తోనే దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. సో మంచిగా రెడీ అయినటువంటి ఈ ధనియా నువ్వుల కారాన్ని కాస్త అలా స్ప్రింకిల్ చేస్తూ కలుపుతూ ఉంటే ఆ స్మెల్కి పిల్లలకి అరుగుదలకు అవసరమైనటువంటి లాలాజలం మొత్తం నోట్లోకి వచ్చేస్తుంది. ఆ స్మెల్కి అంత పవర్ ఉంది. సో ఇలాగా ఈ సాయంత్రం వాళ్ళకి రైస్ పెట్టేటప్పుడు ఇచ్చేస్తే కనుక వాళ్ళ ముద్ద మీద ముద్ద, ముద్ద మీద ముద్ద లాగించేస్తారు. అయితే గ్యాస్ట్రిక్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు మాత్రం 10 కాకుండా ఆ 4 లేదంటే 3 ఎండుమిర్చిలు మాత్రమే తీసుకుని ఇంకొక 2 స్పూన్లు నెయ్యి ఎక్కువగా తీసుకోవాలని గ్యాస్ట్రిక్ కంప్లైంట్ ఉన్న వాళ్ళకి ఈ ధనియా నువ్వుల కారం అనేది తేనుపులు ఎక్కువగా వస్తాయి. సో గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు ఈ జాగ్రత్త తీసుకోండి. మిగిలిన వాళ్ళందరూ హ్యాపీగా ఇడ్లీ లేదంటే ఇలా వేడి వేడి అన్నంలోకి తినొచ్చు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.